వైజాగ్కి ఏ రోజునన్నా ఆ ప్రభుత్వం అప్పట్లో ఉన్నటువంటి చంద్రబాబు, కేసీఆర్, ఇదే సరే అతని పేరేంటి రోసయ్యో లేకపోతే రాజశేఖర రెడ్డి ఎవరిచ్చారు వైజాగ్ ప్రత్యేకంగా డబ్బులు?
హ్మ్. హ్మ్.
ఆర్ఎన్బి రోడ్లు కూడా పెద్దగా కొత్తగా వేసిన ఏం లేదు అక్కడ.
హ్మ్.
కార్పొరేషన్ రోడ్లే బాగుండే వైజాగ్లో, అది తప్పించి అసలు రోడ్లు ఏమున్నాయి వైజాగ్ కార్పొరేషన్ తప్పించి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు రాష్ట్ర ప్రభుత్వం అక్కడ కాక హైదరాబాద్లో కాకుండా ఇంకెక్కడ వేశారు?
హ్మ్.
ఒక నెక్లెస్ రోడ్డు రాష్ట్రంలో ఇంకెక్కడన్నా ఉందా?
హ్మ్. హ్మ్.
ఓ శిల్పారామం రాష్ట్రంలో ఇంకెక్కడన్నా పెట్టారా?
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి వచ్చాక కదా మళ్ళీ పెట్టుకొచ్చింది అయ్యి.
హ్మ్.
రాజశేఖర రెడ్డి రాష్ట్ర విభజన తప్పదని భావించాక ఆంధ్ర డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేశాడు, ఆంధ్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రారంభించాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తను తీసినటువంటి గొయ్య తర్వాత ఖచ్చితంగా రాష్ట్రాన్ని విడదీస్తుందని తనకు తెలుసు. తను చేసింది అతిపెద్ద రాంగ్ స్టెప్, కానీ తన రాజకీయ అవసరాల కోసం చేశాడు. రాష్ట్ర విభజన అన్నటువంటిది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విభజన అన్నటువంటి రెండు వేల నాలుగు ఎన్నికల మేనిఫెస్టో అతను.
హ్మ్.
అంటే అది ఆపుదామని చూశాడు రాష్ట్ర విభజన, తను ఉన్నంత వరకు ఆపగలిగాడు.
హ్మ్. హ్మ్.
కానీ తనకు తెలుసు ఒక్కసారి అది రాజుకుందంటే ఏనాటికైనా ఫ్లేరప్ అవుతుందని.
హ్మ్.
అందుకోసం ఏం చేశాడు తను, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇతర ప్రాంతాల్లో డెవలప్ చేసుకుంటూ వచ్చాడు.
హ్మ్.
అందుకోసం ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద కాన్సన్ట్రేట్ చేశాడు. ఆంధ్రప్రదేశ్లో డెబ్బై శాతం మంది ఆధారపడేది వ్యవసాయం మీద, కాబట్టి వ్యవసాయానికి ఇరిగేషన్ ప్రాజెక్టులు అంత సీరియస్గా తీసుకెళ్ళేది.
హ్మ్.
అతను ఆ రోజున చెయ్యకపోయి ఉంటే మనం ఇవాళ అడుక్కు తినేవాళ్ళం, రాష్ట్ర విభజన రోడ్డు మీద పడేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
మనం ఇప్పటికే రోడ్డును పడేశారు.
హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి వల్ల ముప్పై శాతం ప్రయోజనం అన్న లభించింది మనకి.
హ్మ్.
ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్టులు చంద్రబాబు నీళ్లు పోస్తానన్నా, jagan నీళ్లు పోస్తున్నా, ఇవన్నీ నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇప్పుడు వెలుగొండలు లేకపోతే పోలవరములు ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి?
హ్మ్.